హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఈ రోజు వీడియోలో నేనైతే 0 నుండి 100 వరకు అంకెలు నంబర్స్ని అరబీ భాషలో ఎలా చెప్తారో అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ అరబిక్ వీడియోస్ మరీ ముఖ్యంగా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళకి, అలాగే గల్ఫ్కి కొత్తగా రావాలనుకునే వారికి ఈ అరబిక్ వీడియోస్ అయితే చాలా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఉంటే కానీ తప్పకుండా వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఉన్న నంబర్స్ ఏంటో చూద్దాం. ఒకటిని వాహిద్ అని, రెండుని ఇత్నేన్ అని, మూడుని తలాతా అని, నాలుగుని అర్బా అని, ఐదుని ఖంసా అని చెప్తారు. వాహిద్, ఇత్నేన్, తలాతా, అర్బా, ఖంస. అలాగే ఆరుని సిత్తా అని, ఏడుని సబా అని, ఎనిమిదిని తమానియా అని, తొమ్మిదిని తిస్సా అని, 10ని అష్రా అని చెప్తారు. సిత్తా, సబా, తమానియా, తిస్సా, అష్రా. అలాగే 11ని ఇదాషర్, 12ని ఇత్నాషర్, 13ని తలాతాషర్, 14ని అర్బతాషర్, 15ని కంస్తాషర్ అని చెప్తారు. కానీ వాళ్ళు స్పీడ్గా చెప్పడంలో మనకి నార్మల్గా వాళ్ళు డైలీ మాట్లాడడంలో మాత్రం 11ని ఇదాష్ అని, 12ని ఇత్నాష్ అని, 13ని తలాతాష్ అని, 14ని అర్బతాష్ అని, 15ని కంస్తాష్ అని చెప్తారు. ఇదాష్, ఇత్నాష్, తలతాష్, అర్బతాష్, కంస్తాష్ అని చెప్తారు. అలాగే 16ని సిత్తాషర్ అని, 17ని సబాతాషర్ అని, 18ని తమంతాషర్, 19ని తిస్సతాషర్, 20ని ఇష్రీన్ అని చెప్తారు. కానీ వాళ్ళు మాట్లాడడంలో స్పీడ్గా చెప్పడంలో 16ని సిత్తాష్ అని, 17ని సబాతాష్ అని, 18ని తమంతాష్ అని, 19ని తిస్సతాష్ అని, 20ని ఇష్రీన్ లేదా ఇష్రీన్ అని చెప్తారు. అలాగే 21ని వాహిద్ వాష్రీన్, 22ని ఇత్నేన్ వాష్రీన్, 23ని తలాత వాష్రీన్, 24ని అర్బ వాష్రీన్, 25ని కంస వాష్రీన్ అని చెప్తారు. మనం నార్మల్గా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ నెంబర్స్ చదివేటప్పుడు 21, 22, 23 అని చదువుతాము. అలాగే ఇంగ్లీష్లోనైతే 21, 22, 23 అని చదువుతాము. అప్పుడు రెండు నెంబర్ ఏమో ముందు వస్తుంది, ఒకటి నెంబర్ ఏమో లాస్ట్లో వస్తుంది. మనం చదివేటప్పుడు 20 నెంబర్ ముందు వస్తుంది, ఒకటి తర్వాత చెప్తాం 21 అని చెప్పడానికి. కానీ అరబీ భాషలోనైతే ఒకటి నెంబర్ ముందు వస్తుంది, 20 నెంబరు లాస్ట్లో వస్తుంది. ఇలాగే 1 నుంచి 100 వరకు ఇలాగే ఉంటుంది.
అరబీలో ఎలా చెప్తారంటే వాహిద్ వ అష్రీన్, ఇత్నేన్ వ అష్రీన్. ఇక్కడ వా లెటర్ అనేది సైలెంట్లో ఉంటుంది. వాళ్ళు స్పీడ్గా చెప్పడంలో వాహిద్ అష్రీన్, ఇత్నేన్ అష్రీన్, తలాత అష్రీన్, అర్బా అష్రీన్, కంస అష్రీన్ అని చెప్తారు. అలాగే 26ని సిత్త అష్రీన్, 27ని సభా అష్రీన్, 28ని తమానియా అష్రీన్, 29ని తిస్సవ అష్రీన్, 30ని తలాతీన్ అని చెప్తారు. సిత్తవ అష్రీన్, సభా అష్రీన్, తమానియా అష్రీన్, తిస్స అష్రీన్, తలాతీన్ అని చెప్తారు. 30ని తలాతీన్ అని అంటారు. అలాగే 31ని వాహిద్ వ తలాతీన్ అని, 32ని ఇత్నేన్ వ తలాతీన్ అని, 33ని తలాతవ తలాతీన్ అని, 34ని అర్బవ తలాతీన్, 35ని కంసవ తలాతీన్ అని చెప్తారు. ఈ 30ని కొన్ని చోట్ల తలాతూన్ అని కూడా అంటారు. తలాతూన్ అంటారు, తలాతీన్ అని చెప్తారు. కువైట్లో ఎక్కువగా వాడేది తలాతీన్ అని చెప్తారు. వీళ్ళు స్పీడ్గా చెప్పడంలో వాహిద్ తలాతీన్, ఇత్నేన్ తలాతీన్, తలాత తలాతీన్, అర్బ తలాతీన్, కంస తలాతీన్ అని చెప్తారు. అలాగే 36ని సిత్తవ తలాతీన్ అని, 37ని సభావ తలాతీన్ అని, 38ని తమానియావ తలాతీన్ అని, 39ని తిస్సవ తలాతీన్ అని, 40ని అర్బయీన్ అని చెప్తారు. కొన్నిసార్లు ఈ వా బదులు ఊ లెటర్ని కూడా పలుకుతారు. సిత్త ఊ తలాతీన్, సబా ఊ తలాతీన్, తమానియా ఊ తలాతీన్, తిస్స ఊ తలాతీన్ ఇలా కూడా చెప్తారు. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగానైతే చెప్తారు. మనకి తెలుగు భాష ఒకే విధంగా ఉన్నా కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది యాస అనేది. ఇక్కడ అరబీ కంట్రీస్లలో కూడా అలాగే ఉంటుంది. దుబాయ్లో ఒక రకంగా, కువైట్లో ఒక రకంగా, ఖత్తర్లో ఒక రకంగా, ఇలా లెబనాన్లో ఒక రకంగా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. భాష ఒకటే అయినా మాట్లాడే యాస అనేది అలాగే కొన్ని పదాలు అనేవి తేడాగా ఉంటాయి. అలాగే 41ని వాహిద్ వార్బయిన్, 42ని ఇత్నేన్ వార్బయిన్, 43ని తలాత వార్బయిన్, 44ని అర్బవ అర్బయిన్, 45ని కంసవ అర్బయిన్ అని చెప్తారు. వాళ్ళు స్పీడ్గా చెప్పడంలో వాహిద్ అర్బయిన్, ఇత్నేన్ అర్బయిన్, తలాత అర్బయిన్, అర్బ అర్బయిన్, కంస అర్బయిన్ అని చెప్తారు. అలాగే 46ని సిత్తవ అర్బయిన్ అని, 47ని సభావ అర్బయిన్ అని, 48ని తమానియవ అర్బయిన్ అని, 49ని తిస్సవ అర్బయిన్ అని, 50ని కంసీన్ లేదా కంసూన్ అని చెప్తారు. స్పీడ్గా చెప్పడంలో సిత్త అర్బయిన్, సబా అర్బయిన్, తమానియా అర్బయిన్, తిస్స అర్బయిన్, ఖంసీన్ అని చెప్తారు. 50ని ఖంసీన్ అని అంటారు. అలాగే 51ని వాహిద్ వ ఖంసీన్, 52ని ఇత్నేన్ వ ఖంసీన్, 53ని తలాత వ ఖంసీన్, 54ని అర్బ ఖంసీన్, 55ని ఖంసవ ఖంసీన్ అని చెప్తారు. వాళ్ళు స్పీడ్గా చెప్పడంలో వా లెటర్ని తీసేస్తారు కాబట్టి వాహిద్ ఖంసీన్, ఇత్నేనో ఖంసీన్, తలాతో ఖంసీన్, అర్బవ్ ఖంసీన్, ఖంసవ ఖంసీన్ అని చెప్తారు.
అలాగే 56ని సిత్తవ ఖంసీన్ అని, 57ని సబహ్వ ఖంసీన్ అని, 58ని తమానియా ఖంసీన్ అని, 59ని తిస్సవ ఖంసీన్ అని, 60ని సిత్తీన్ లేదా సిత్తూన్ అని చెప్తారు. 56ని సిత్త ఖంసీన్, సబహ ఖంసీన్, తమానియా ఖంసీన్, తిస్స ఖంసీన్, సిత్తీన్ అని చెప్తారు. అలాగే 61ని వాహిద్ వ సిత్తీన్ అని, 62ని ఇత్నేన్ వ సిత్తీన్ అని, 63ని తలాతవ సిత్తీన్ అని, 64ని అర్బవ సిత్తీన్ అని, 65ని ఖంసవ సిత్తీన్ అని చెప్తారు. వాహిద్ సిత్తీన్, ఇత్నేన్ సిత్తీన్, తలాతవ సిత్తీన్, అర్బవ సిత్తీన్, ఖంసవ సిత్తీన్ అని చెప్తారు. 66ని సిత్తవ సిత్తీన్ అని, 67ని సబహ్వ సిత్తీన్ అని, 68ని తమానియవ సిత్తీన్ అని, 69ని తిస్సవ సిత్తీన్ అని చెప్తారు. అలాగే 70ని సబయీన్ సబయీన్ అని చెప్తారు. వాళ్ళు స్పీడ్గా చెప్పడంలో సిత్తౌ సిత్తీన్, సబావ్ సిత్తీన్, తమానియవ్ సిత్తీన్, తిస్సౌ సిత్తీన్, సబయీన్ అని చెప్తారు. అలాగే 71ని వాహిద్వ సబాయిన్ అని, 72ని ఇత్నేన్ వ సబాయిన్ అని, 73ని తలాతవ సబాయిన్ అని, 74ని అర్బవ సబాయిన్ అని, 75ని కంసవ సబాయిన్ అని చెప్తారు. కొన్ని కొన్నిసార్లు సబావున్ అని కూడా చెప్తారు. వాహిద్వ సబావున్, ఇత్నేన్ వ సబావున్, తలాతవ సబావున్, అర్బవ సబావున్, కంసవ సబావున్ అని చెప్తారు. సబాయిన్ లేదా సబావున్ అంటే 70 అనే అర్థం వస్తుంది. అలాగే 76ని సిత్తవ సబాయిన్ అని, 77ని సబహ్వ సబాయిన్ అని, 78ని తమానియావ సబాయిన్ అని, 79ని తిస్సవ సబాయిన్ అని, 80ని తమానీన్ లేదా తమానూన్ అని చెప్తారు. సిత్త సబాయిన్, సబహ్ సబాయిన్, తమానియా సబాయిన్, తిస్స సబాయిన్, తమానీన్ అంటే 80 అనే అర్థమైతే వస్తుంది. అలాగే 81ని వాహిద్వ తమానీన్ అని, 82ని ఇత్నేన్వ తమానీన్ అని, 83ని తలాతవ తమానీన్ అని, 84ని అర్బవ తమానీన్ అని, 85ని కంసవ తమానీన్ అని చెప్తారు. స్పీడ్గా చెప్పడంలో ఎలా చెప్తారంటే వాహిద్ తమానీన్, ఇత్నేన్ తమానీన్, తలాత తమానీన్, అర్బ తమానీన్, కంస తమానీన్ అని చెప్తారు. కొన్ని చోట్ల తమానూన్ అని కూడా అంటారు. అలాగే 86ని సిత్తవ తమానీనని, 87ని సబాహ్వ తమానీనని, 88ని తమానియావ తమానీనని, 89ని తిస్సవ తమానీనని, 90ని తిస్సయీన్ అని చెప్తారు. స్పీడ్గా చెప్పడంలో సిత్తవ్ తమానీన్, సబావ్ తమానీన్, తమానియావ్ తమానీన్, తిస్సవ్ తమానీన్, తిస్సయీన్ అంటే 90, తిస్సయీన్ అని చెప్తారు 90ని. అలాగే 91ని వాహిద్వ తిస్సయీన్ అని, 92ని ఇత్నేన్వ తిస్సయీన్ అని, 93ని తలాతవ తిస్సయీన్ అని, 94ని అర్బవ తిస్సయీన్ అని చెప్తారు. 95ని కంసవ తిస్సయీన్ అని చెప్తారు.
కానీ స్పీడ్గా చెప్పడంలో మాత్రం వాహిదు తిస్సయిన్, ఇత్నేను తిస్సయిన్, తలాతో తిస్సయిన్, అర్బో తిస్సయిన్, ఖంసో తిస్సయిన్ అని చెప్తారు. అలాగే 96ని సిత్తవ తిస్సయిన్, 97ని సబాహ్ వ తిస్సయిన్, 98ని తమానియవ తిస్సయిన్, 99ని తిస్సవ తిస్సయిన్, 100ని మియ్యా అని చెప్తారు. స్పీడ్గా చెప్పడంలో ఎలా చెప్తారంటే సిత్తవ తిస్సయిన్, సబాహ్ తిస్సయిన్, తమానియ తిస్సయిన్, తిస్స తిస్సయిన్, మియా అని చెప్తారు. 0ని సిఫర్ అని చెప్తారు, 10ని అషరా అని చెప్తారు, 20ని ఇష్రీన్ అని చెప్తారు, 30ని తలాతీన్ అని చెప్తారు, 40ని అర్బయీన్ అని చెప్తారు. అలాగే 50ని ఖంసీన్ అంటారు, 60ని సిత్తీన్ అంటారు, 70ని సబాయిన్ అంటారు, 80ని తమానీన్ అంటారు, 90ని తిస్సయిన్ అని చెప్తారు, 100ని మియ్యా అని చెప్తారు. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గల్ఫ్కి కొత్తగా రావాలనుకునే వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఉంటే కనుక తప్పకుండా వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మరికొన్ని కొత్త పదాలతో మరికొన్ని కొత్త వాక్యాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.